కలలో కొత్త బట్టలు కనిపిస్తే ఏం జరుగుతుంది? దుస్తులు మరియు మర్యాదపూర్వకమైన వస్త్రధారణ మనల్ని అందంగా కనిపించేలా చేస్తాయి. మనమందరం ప్రపంచంలో జీవిస్తున్నాము. అక్కడ వ్యక్తి తన వైఖరి మరియు నాలుక కాకుండా వారు ధరించిన దుస్తుల ద్వారా బాగా తెలుసు. మనలో చాలామంది ఫ్యాషన్లో ఉన్న కొత్త దుస్తులను షాపింగ్ చేయడానికి ఇష్టపడతారు మరియు మనలో చాలా మందికి కొత్త బట్టల పట్ల మొగ్గు లేదా అభిరుచి ఉండదు. అయితే కొత్త బట్టల గురించి కలలు కనడం మామూలేనా? ఇలాంటి మరిన్ని ప్రశ్నలకు సమాధానమివ్వడానికి మేము కొత్త బట్టల గురించి ఈ వీడియో చేస్తున్నాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. మీరు కలలో కొత్త బట్టలు ధరించడం మీరు మీ కలలో కొత్త బట్టలు ధరించడం చూసినప్పుడు అది కలలు కనేవారికి కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. మీరు మీ జీవితంలో కొత్త లక్ష్యాలను కనుగొంటారని ఇది చెబుతుంది. ఇది మిమ్మల్ని ఉత్తేజపరుస్తుంది మరియు జీవితంలో ఉత్సాహంగా ఉండటానికి మీకు కారణాన్ని ఇస్తుంది. మీ జీవితం మరొక టాంజెంట్లో సాగుతుంది, అది జీవితకాలంలో ఉంటుంది. కలలో కొత్త బట్టలు వేసుకున్న వ్యక్తిని చూడటం. కొత్త బట్టలు వేసుకున్న వ్యక్తి గురించి కలలు కనడం అంటే మీరు మీతో సంతోషంగా లేరని మరియు మీ జీవితంలో ఎవరైనా లేదా మీరు ఆరాధించే వ్యక్తులు సాధించిన దాన్ని సాధించాలనుకుంటున్నారని అర్థం. మీరు మీ గుర్తును నిరూపించుకోవాలనుకుంటున్నారు మరియు మీ జీవితంలో ఏదైనా సాధించాలనే ఆతృత ఉంటుంది. కలలో కొత్త బట్టలు కొనడం. కొత్త బట్టలు కొనడం గురించి కలలు కనడం అంటే మీరు జీవితంలో కొంతమందిని కలుస్తారని, వారితో పాటు మీ జీవిత ప్రయాణం ఆసక్తికరంగా మారుతుందని అర్థం. కొన్ని లాభదాయకమైన ఒప్పందాలు లేదా అవకాశాలు భవిష్యత్తులో మీకోసం వేచి ఉన్నాయి. కాబట్టి ఓపిక పట్టండి మరియు ప్రస్తుతం మీ వంతు కృషి చేయండి. కలలో కొత్త బట్టలు అమ్మడం. కొత్త బట్టలు అమ్మడం గురించి ఒక కల. కలలు కనేవాడు వారి బలహీనతలను మరియు లోపాలను కనుగొనడం లేదని మరియు దేవునికి మరియు జీవితానికి ఫిర్యాదు చేస్తూనే ఉంటాడని అర్థం. ఇది మీ కోసం చేయడం మంచిది కాదు. మేము మీ పనులు మరియు నిర్ణయాల ఫలితాలు తప్ప మరొకటి కాదు. కాబట్టి మీరు నిందించాలనుకుంటే ముందుగా మిమ్మల్ని మీరు నిందించుకోండి మరియు మీ బలహీనతను బలాలుగా మార్చుకోవడం ద్వారా మంచి వ్యక్తిగా ఉండండి. కలలో దొంగిలించబడిన కొత్త బట్టలు. మీ కొత్త బ్రాండెడ్ బట్టలు దొంగిలించబడినట్లు మరియు మీరు వాటిని ప్రతిచోటా కనుగొన్నట్లు మీరు కలలు కన్నప్పుడు, మీరు మీ జీవితంలో ఒక ముఖ్యమైన ప్రాముఖ్యతను కోల్పోతున్నారని అర్థం. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు.
కలలో కొత్త బట్టలు చింపివేయడం. కొత్త బట్టలు చింపివేయడం గురించి కలలు కంటున్నది మీరు జీవితంలో సంతోషంగా లేరని అర్థం. మీరు ఎప్పటినుంచో కోరుకునే వాటిని మీరు పొందడం లేదు లేదా మీరు ఎంచుకున్న జీవితాన్ని మీరు గడపడం లేదు మరియు ఈ కల జీవితం పట్ల మీ నిరాశ తప్ప మరొకటి కాదు. ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా ఉపయోగించని ప్రతికూల శక్తిని విడుదల చేయడానికి ప్రయత్నిస్తుంది. కలలో కొత్త బట్టలు టైలరింగ్. మీ కలలో కొత్త దుస్తులను టైలరింగ్ చేయడం గురించి మీరు కలను చూసినప్పుడు, మీరు ఇప్పుడు మంచి మరియు ముఖ్యమైన ఫలితాలను అందించే మార్గంలో పయనిస్తున్నారని అర్థం. మీరు ఈ కలను జీవితాన్ని మార్చే కలగా చూడవచ్చు. కలలో చాలా కొత్త బట్టలు. మీరు మీ కలలో చాలా కొత్త బట్టలు గురించి కలలు కన్నట్లయితే, మీరు మీ జీవితంలో సందేహాలు మరియు గందరగోళంలో ఉన్నారని అర్థం. ఇది మీరు మీ జీవితంలో నిర్ణయాలు తీసుకోవడానికి కఠినంగా ఉండటమే కాకుండా జీవితంలో పెద్దగా ఎదగనివ్వదు. మీరు మీ జీవితంలో బలమైన నిర్ణయం తీసుకోవడాన్ని అభివృద్ధి చేయాలి. కలలో కొత్త బట్టలు యొక్క ఆధ్యాత్మిక అర్థం. ఆధ్యాత్మికంగా కొత్త బట్టల గురించి కలలు కనడం అంటే మీరు మీ ఆత్మను అమాయకత్వం, కరుణ, నిజాయితీ మరియు నిస్వార్థతతో మెరుగుపరుచుకోవాలి మరియు ఇది మీ ఆత్మను విశ్వంతో అనుసంధానించడంలో మీకు సహాయం చేస్తుంది మరియు చివరకు మోక్షాన్ని పొందడంలో మీకు సహాయపడుతుంది. కలలో కొత్త బట్టలు యొక్క బైబిల్ అర్థం. మీ కలలో కొత్త బట్టలు యొక్క బైబిల్ అర్థం, మీరు మీ చివరి శ్వాస తీసుకునే తేదీ వరకు దేవుడు మీ గుర్తింపును చక్కగా మరియు శుభ్రంగా కోరుకుంటున్నారని అర్థం. భూమిపై మన పనిని నిజాయితీతో నెరవేర్చడానికి దేవుడు మమ్మల్ని పంపాడు మరియు ఈ కల యొక్క స్పష్టమైన అర్థం ఏమిటంటే మనం ఏదైనా ఖర్చు చేయాలి. కలలో ఎవరికైనా కొత్త బట్టలు బహుమతిగా ఇవ్వడం. మీ కలలో కొత్త బట్టలు బహుమతిగా ఇవ్వడం గురించి కల అంటే మీరు విశ్వం నుండి సానుకూల శక్తిని పొందుతున్నారని, ఇది మీ జీవితంలో అన్ని రకాల అదృష్టాలను తెస్తుంది. మీరు ఒక వ్యక్తిగా మెరుగ్గా మారతారని మరియు మీ జీవితంలో గొప్ప విజయాన్ని పొందుతారని చెప్పే కల ఇది. కలలో ఎవరో మీకు కొత్త బట్టలు బహుమతిగా ఇస్తున్నారు. మీ కలలో ఎవరైనా మీకు కొత్త బట్టలు బహుమతిగా ఇస్తే, రాబోయే కాలంలో మీరు ఒక వ్యక్తిని కలుస్తారని అర్థం. ఇది మీకు కొన్ని సానుకూల సలహాలను ఇస్తుంది మరియు మీ జీవితాన్ని మంచిగా రూపొందించడంలో మీకు సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.